అత్తలేని కోడలు తమురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహా హో కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలల్లోన వెన్నలేదమ్మా. మోనలీస చిత్రాన్ని గీసినోరు ఎవరైనా ఈ పాల సీస అందాన్ని చూడనే లేదు, ఇంకా ఏ లాభం. హో కోహినూరు వజ్రాన్ని ఎత్తుకెళ్ళినోరు రాజైనా దాని అందం నీలోనే దాగి ఉందని తెలియదే పాపం. ఇంతిలా నువ్వు పుట్టుకొస్తే నేను మాత్రం ఎంత నీ పొగిడి పాడగలను. తెలుగు భాషలో నాకు తెలిసిన పదాలు అన్ని కుమ్మరించి ఇంత రాసినాను. సిరివెన్నెల మాటలా వేటూరి పాటలా ముద్దుగున్న మరదలా, నిన్ను చూడగానే నా చిట్టి గుండె, నిన్ను చూడగానే చిట్టి గుండె గట్టిగానే కొట్టుకున్నదే. హోయ్.